జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దేశంలో ఇప్పుడు ఎక్కడ చూసినా అయోధ్యలో రామమందిరం గురించే చర్చ. ఆ బాలరాముణ్ణి చూసేందుకు పెద్ద ఎత్తున భక్తులు అయోధ్యకు తరలి వస్తున్నారు. అయోధ్యలో ఈ నెల 22న కొత్తగా ఏర్పాటు చేసిన రామమందిరం ప్రారంభోత్సవం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగింది. బాలరాముని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ కార్యక్రమం ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరిగింది. కర్ణాటకకు చెందిన సుప్రసిద్ధ శిల్ప కళాకారుడు Arun Yogiraj బాలరాముడి విగ్రహాన్ని తీర్చిదిద్దారు. ఇంత గొప్ప కార్యానికి అరుణ్ణి ఎంపిక చేయడం పట్ల ఆయన కుటుంబ సభ్యులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో శ్రీరామ విగ్రహం చూసి ప్రజలు, భక్తులు, యావత్ దేశం అంతా కూడా అరుణ్ యోగిరాజ్ని ప్రశంసలతో ముంచెత్తుతోంది. Arun Yogiraj బాలరాముడి విగ్రహాన్ని తీర్చిదిద్దే సమయంలో ఎన్నో కఠిన నియమాలు పాటించారు. ఆయన భార్య ఇప్పుడు అనేక విషయాలు తెలియజేస్తున్నారు. నెలల తరబడి సుమారు 7 నెలల పాటు తన కుటుంబానికి దూరంగా ఉన్నారు. కుటుంబంలో ఎవరితో కూడా ఈ సమయంలో ఆయన మాట్లాడలేదు. ఎంతో దీక్ష, అంకిత భావంతో ఈ కార్యాన్ని నెరవేర్చారు. ఒక్క పూట మాత్రమే ఆయన భోజనం చేసేవారు. Arun Yogiraj భార్య విజేత మాట్లాడుతూ తన భర్త చెక్కిన విగ్రహం ఎంపిక చేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలియచేశారు. తమ జీవితం సార్థకమైందని, రామ్లల్లా విగ్రహం చెక్కిన విషయం కూడా తనకు భర్త చెప్పలేదని, మీడియా ద్వారానే ఈ వార్త తెలిసిందనే విషయాన్ని చెప్పారామె. పని విషయంలో ఆయన ఎప్పుడూ కాంప్రమైజ్ కారు. పని మొదలు పెడితే 100% పూర్తి చేస్తారు. ఏదైనా విగ్రహం చేయాలంటే దాని గురించి పూర్తి రీసెర్చ్ చేసి అప్పుడే తయారు చేస్తారు. విగ్రహం తయారు చేసే సమయంలో పిల్లలను చూసుకోవడం కొంచెం కష్టంగానే అనిపించింది. 7 నెలలు మమ్మల్ని, పిల్లల్ని ఎవరినీ చూడలేదు ఆయన. ఎవరితో కూడా మాట్లాడలేదు. విగ్రహం తయారు చేసే సమయంలో నా భర్త అరుణ్ యోగిరాజ్కి చిన్న ప్రమాదం కూడా జరిగింది. విగ్రహం తయారు చేస్తున్నప్పుడు రాయి వచ్చి ఆయన కంట్లో పడింది. వెంటనే అయోధ్య ట్రస్ట్ సభ్యులు ఆయనకు చికిత్స కూడా చేయించారు. 15 రోజుల పాటు ఆయన ఒక్క కన్నుతోనే బాలరాముడి విగ్రహాన్ని తయారు చేశారు. ఇప్పుడు ఆయన చేసిన విగ్రహాన్ని ప్రపంచం మొత్తం చూస్తోంది. మాకు చాలా ఆనందంగా ఉంది. బాలరాముడి విగ్రహం చెక్కిన సమయంలో ఆయన కళ్ళ గురించి శిల్పికి కాస్త భయం ఉండేదట. అందుకే ఆ రాముడి కళ్ళు బాగున్నాయని పదే పదే పక్కన వారిని అడిగేవారట. ఓ రాయిలో అలా ఓ భావాన్ని తీసుకురావడం అంత సులభమైన విషయం కాదని చెబుతారు శిల్పి. చాలా సమయం దీనికోసం వెచ్చించారట. అందుకే చిన్నపిల్లలు ఎలా ఉంటారో గమనించి మరీ అదే పసిదనం రాముడి విగ్రహంలో కనిపించేలా చూసుకున్నారు. ఇదంతా ఆ రాముడి దయతోనే జరిగిందని చెప్తారు అరుణ్.